హలో అండి అందరికీ, welcome to Sam Vlogs and Cooking. ఈరోజు మన రెసిపీ ఏంటంటే రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ రోటీలోకి కానీ పర్ఫెక్ట్గా సూట్ అయ్యే మటన్ కర్రీ అండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈ కర్రీని ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఆ రెసిపీని ఎలా చేసుకోవాలో పదండి చూసేద్దాం. ముందుగా ఈ మటన్ ముక్కలను 4 నుండి 5 సార్లు నీళ్ళతో బాగా కడిగి ఇలా వడబుట్టలో ఉంచండి. నీళ్ళన్నీ డ్రైన్ అయిన తర్వాత ఈ ముక్కలకు 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మ్యారినేట్ చేసి ఒక 1 అవర్ పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ముందుగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, అలాగే ఒక పెద్ద టమాటాను, ఒక 2 ఇంచులు అల్లము ఇలా తరిగి వేసుకోండి. అలాగే 5 నుండి 6 వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా వేసుకొని 5 నుండి 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద కలిదిప్పుతూ ఇలా ఉడికించండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని దానిలోకి ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ని వేసి అలాగే ఒక గ్లాసు వాటర్ కూడా పోసి 4 నుండి 5 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు ఒక బౌల్లోకి గుప్పెడు ధనియాలు, 5 లవంగాలు, 5 యాలకులు, 2 అనాస పువ్వులు, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, 2 నల్ల యాలకులు, 1 స్పూను జీలకర్ర, అలాగే కొంచెం ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోండి. అలాగే 1 స్పూన్ తెల్ల నువ్వులు, అలాగే కొన్ని జీడిపప్పును తీసుకోండి. ఇప్పుడు సపరేట్ ప్యాన్ పెట్టి వాటిలోకి ఈ స్పైసెస్ అన్నీ వేసి లో ఫ్లేమ్ మీద నువ్వులు చిట్పట అనే వరకు కొంచెం వేయించండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ ఆనియన్స్ని చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ముందుగా మనం వేయించుకున్న ఆనియన్ టమాటాలని కూడా దీంట్లోనే యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మంచి పేస్ట్లా వచ్చేలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి 2 బిర్యానీ ఆకులు కూడా వేసి ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని దీంట్లోకి వేసి బాగా మిక్స్ చేయండి అడుగంటకుండా. ఈ మిశ్రమాన్ని లో ఫ్లేమ్లో 5 నుండి 10 నిమిషాలు కొంచెం సేపు ఉడికించండి.
ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసి ఒకసారి మటన్ బాగా ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఉడకకపోతే మరొక 2 విజిల్స్ రానివ్వండి. ఈ వాటర్ని సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకొని కొంచెం సేపు కలతిప్పండి. ఇప్పుడు ముందుగా బౌల్లోకి తీసుకున్న వాటర్ని దీంట్లోకి యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా బాగా కలతిప్పండి. ఇప్పుడు ప్యాన్లోకి 1.5 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా కుక్కర్లో ఉడికించుకున్న మటన్ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వండి. ఈ స్టేజ్లో మటన్ ముక్క ఉడికిందో లేదో ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. లేకపోతే మరొక 5 నిమిషాలు ఉడకనివ్వండి. చివరిగా కొత్తిమీర తరుగు కూడా వేసి మరొక 2 నిమిషాలు ఉడికించండి. అంతేనండి, వేడి వేడి మటన్ కర్రీ రెడీ. ఈ కర్రీ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది బిర్యానీలోకి కానీ, రైస్లోకి కానీ, అలాగే రోటీలోకి కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటానండి.